నమస్తే, welcome to Y news. నేను పుష్ప.
ఆయన రాజకీయ ప్రస్థానం ఇక్కడే మొదలయ్యింది. అప్పటి కాంగ్రెస్ కంచుకోటను ఛేదించే సామర్థ్యం ఎవరికి ఉందంట? విపక్షమంతా ఒక్కటైన వేళ సరైనోడొస్తే గెలుపు సుసాధ్యమవుతుందన్న భావన అందరిలో వ్యక్తమైన ఎవరా అతగాడన్న ప్రశ్నలు ఉత్పన్నమయ్యాయి. సరిగ్గా అదే సమయంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ సరైనోడని ఎంపిక చేశారు. ఆయనే యనమల రామకృష్ణుడు. పిన్న వయసులోనే ఎన్టీఆర్ పిలుపందుకున్న యనమల తెలుగుదేశం పార్టీలో పొలిటికల్ ఎంట్రీ ఇచ్చారు. తెలుగుదేశం జెండా చేతపట్టిన యనమల తొలి జెండాను తుని పట్టణంలోని సీతారామపురంలో ఎగరవేశారు. ఆనాటి నుంచి యనమల వెనుతిరగలేదు. అప్రహిత విజయాలతో తిరుగులేని నేతగా ఎదిగారు. ఎన్నెన్నో ఉన్నత పదవులు తరుముకొచ్చి ఆయన చెంతకు చేరాయి. అయినా తుని నియోజకవర్గానికి ఆయన ఏనాడు దూరం కాలేదు. అందుచేతనే యనమల తుని ఓట్లగని అంటుండేవారు. అందుచేతనే యనమలకు తుని ఓట్లగని అంటుండేవారు రాజకీయ విశ్లేషకులు. అలనాటి జ్ఞాపకాలను గుర్తు తెచ్చుకుంటూ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నాటి తరం వారితో పాటు నేటి తరం వారితో కలిసి జెండా పండుగ కార్యక్రమానికి విచ్చేసిన యనమల రామకృష్ణుడు సీతారామపురంలో తెలుగుదేశం పార్టీ జెండాను రెపరెపలాడించారు. సీతారాంపురం అమ్మాజీపేట యనమల అడ్డా. 1982లో యనమలను ఆశీర్వదించిన ఈ ప్రాంతవాసులు ఆయన పట్టాభిషేకం జరిగేందుకు నిద్రాహారాలు మానారు. యనమల చేత తొలి జెండాను ఎగరవేయించుకున్న సీతారామపురం అమ్మాజీపేట ప్రజల అడుగులు అప్పుడు ఇప్పుడు మరెప్పుడైనా ఆయన వెంటేనని అంటున్నారు. తెలుగుదేశం 44వ వసంతంలో ప్రవేశించిన వేళ అదే ఆప్యాయత, అదే ఆదరణ, ఎక్కడా చెక్కు చెదరని ప్రజా అభిమాని యనమలకు జనం జేజేలు పలికారు.
రండి. లక్ష్మి.
యనమల నాయకత్వం, యనమల నాయకత్వం, యనమల నాయకత్వం.
సార్, సైడ్ ఉండండి సార్, ప్లీజ్.
యనమల నాయకత్వం, యనమల నాయకత్వం, యనమల నాయకత్వం. NTR, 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 NTR. Yanamala నాయకత్వం, యనమల నాయకత్వం, నాయకత్వం. NTR, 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 NTR. Chandrababu గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం,
బాబు.
యనమల నాయకత్వం.
తెలుగుదేశం, ఎన్టీఆర్, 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 తెలుగుదేశం, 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 తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.
రాజకీయాల్లో తిరిగేవాడిని. సరే, అప్పుడు వీళ్ళంతా కూడా నందిబాబు వీళ్ళంతా పెద్ద పెద్దవాళ్ళు, వాళ్ళంతా ఐక్య సంఘంలో లేనట్టున్నాడు. కానీ మొత్తం కొంతమంది ఉన్నారు. తిరిగి అప్పుడు పార్టీలో చేరదామంటే పార్టీలో చేరాను. వాళ్ళతో పాటు నేను కూడా స్టేజ్ ఎక్కాను. అయితే తెలుగుదేశం పార్టీ చరిత్ర ఉంది. రీజనల్ పార్టీస్ అనేక పార్టీలు వస్తాయి కానీ
తెలుగుదేశం, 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 ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్.
నందిబాబు గారు ఎక్కడ? నందిబాబు గారు లింగి నందిబాబు గారు రండి, ఓ ఫోటో. ఫస్ట్ ఫస్ట్ జెండా ఎగరేసి పెద్ద మనుషులు కదా, రండి. పెద్ద అబ్బాయి గారు ఏది? బాబు గారు.
మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం. ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా తెలుగుదేశం పార్టీ అభిమానులకు, నాయకులకు, కార్యకర్తలకు మన దేశంలోనే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, మన నియోజకవర్గంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా తెలుగుదేశం అభిమానులు చాలామంది ఉన్నారు. అందరికీ కూడా మొట్టమొదటిగా అభినందనలు, శుభాకాంక్షలు కూడా తెలియపరుస్తూ ఉన్నాను. రీజనల్ పార్టీ ఆ రోజు 82వ సంవత్సరం మార్చి 29న మన వ్యవస్థాపక నాయకులు ఎన్టీ రామారావు గారు చాలా బ్రహ్మాండంగా న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఈ పార్టీని ప్రారంభించిన వెంటనే ఆయన రథం ఎక్కి మొత్తం రాష్ట్రం అంతా కూడా, ఆనాడు కంబైన్డ్ స్టేట్ రాష్ట్రం అంతా పర్యటించడం జరిగింది. ఆ పర్యటనలో భాగంగానే నవంబర్లో అనుకుంటాం మన తుని నియోజకవర్గం వచ్చారు. తునిలో అప్పుడు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలో చేరాం. అంటే 82 నవంబరు నెలలో మేము తెలుగుదేశం పార్టీలో చేరాం. అప్పుడు కొంతమంది నాయకులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా నందిబాబు, ఇటువంటి సూర్యకృష్ణ చాలామంది ఉన్నారు. అందుకనే ఆ రోజు మేము పార్టీలో చేరన ముందే ఇక్కడ జెండా ఎగరేశారు. ఎంచేతంటే జెండా ఎగరేసింది ఆ రోజు మార్చిలోనే అనుకుంటా బహుశా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత జూన్ 22వ తారీఖున పార్టీ పెట్టిన తర్వాత అప్పటికి ఇంకా మేము పార్టీలో చేరలేదు. ఇక్కడ ఫస్ట్ ఆర్గనైజ్ చేసుకోవడం వీళ్ళు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసినటువంటి ఈ సందర్భంలో ఇప్పుడు ఈ సందర్భంగా ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఇక్కడ జెండా ఎగరేస్తేనే నేను వస్తాను అనే సీను వీళ్ళంతా అడిగిన తర్వాత వస్తానని చెప్పాను తప్పకుండా.
దాన్ని తాలూకాలోనే మొట్టమొదటిసారిగా ఆ రోజున ఇంటింటికి తిరిగితే 320 మంది ఆడవాళ్ళు మాత్రం రూపాయి చొప్పున ఇచ్చారు. మగవాళ్ళు ఎవరు ఇవ్వలేదు. ఇప్పటికీ చెప్తున్నాను క్లారిటీగా, మగవాళ్ళు ఎవరు ఇవ్వడానికి ధైర్యం చాలలేదు ఆ రోజుల్లో. 8 మంది స్టూడెంట్స్, అప్పుడు నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. 8 మంది స్టూడెంట్స్ నా ఫ్రెండ్స్ అంతా, అప్పుడు వాళ్ళంతా కరోనా నుంచి మించి నలుగురు చనిపోయారు, వాళ్ళు లేరు. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని వెనకాల పుషింగ్ ఇచ్చిన వాళ్ళు మా రంగన్నయ్య, పలా సనేశ్వరరావు గారు, ముక్క సనేశ్వరరావు గారు, సూసైడ్ సాయి గారు, ఈ నలుగురు మా ముందు మా స్టూడెంట్స్ ముందు వేశారు. తర్వాత మాతో పాటు అటాచ్ అయ్యింది పట్నా గౌడ గారు, సూసైడ్ కృష్ణ గారు, వీళ్ళంతా మళ్ళీ మాతో అటాచ్ అయ్యి మా ముందు తోశారు. మగవాళ్ళుగా ముందు ఫస్ట్ స్టార్టింగ్ మనం వచ్చిన మాత్రం మా రంగన్నయ్య, సాయి, పట్నా రావణ గారు, బోలు వెంకటరమణ, సూసైడ్ కృష్ణ గారు అందరూ అప్పుడు వచ్చారు. వచ్చిన తర్వాత 82లో మేము జెండా ఎగరేసాం. తాలూకాకే మొట్టమొదటిసారి చేసాం. అది మొత్తం నియోజకవర్గం అంతా మంచిగా పేరు వచ్చింది. సీతారాంపురంలో తెలుగుదేశం జెండా ఎగరేశారు, మంచి పేరు వచ్చింది. ఆ పేరు మేము మొత్తం నియోజకవర్గాలన్నీ తిరిగి మా వాళ్ళు జెండాలు ఎగరేస్తున్నారు. ఎందుకంటే ఆ రోజుల్లో అలా ఉంటుంది ఘనంగా. మా తర్వాత మల్లారం ఎగరేశారు, మల్లారం తర్వాత సూరారం, మల్లారం తర్వాత సూరారం, తర్వాత జగన్నాథపురం. ఇలాగా కొంతమంది ధైర్యంగా వచ్చి అందరూ ఎగరేశారు.
మున్నేరులు నందిబాబు గారి సమక్షంలో, పప్పు గారి శివ గారి సమక్షంలో మున్నేరులు ఎగరేశారు. ఈ గర్సా స్కూల్ సెంటర్ లో అందరూ ముఖ్యమంత్రి మా అయ్యగారు మొదలెట్టారు. ఏదైనా ఎన్టీఆర్ సత్యాన్ని ఎవరు గర్సా స్కూల్ సెంటర్ లో ఎగరేశారు. వీళ్ళందరూ కుర్రోళ్ళు అంతా ఎన్టీఆర్ అభిమానులు అందరూ మేమంతా. ఈ కార్యక్రమాన్ని మళ్ళీ రామకృష్ణ గారు స్వయంగా గుర్తు చేసి మీ సీనియర్లందరినీ పిలిచి ఒక దగ్గర కూర్చోబెట్టి జెండా ఎగరేస్తే బాగుంటుందని నాకు అనిపిస్తుంది. ఆ కార్యక్రమం నువ్వే చేయాలని చెప్పి నాకు 3 రోజుల క్రితం చెప్పారు. అప్పుడు ఈ దిమ్మలు అన్ని లేవు, అన్ని పోయే మనం రోడ్లలో అన్ని కోసి మళ్ళీ దిమ్మలు రెడీ చేసి ఎంత అడవులు చేసాం.
బాబు
ఏమైనా పొరపాటు ఉంటే క్షమించాలి.
81లో కొండవీటి సినిమాలో కాబోయే సీఎం గారు నినాదం చేసింది మనమే.
అవును తెలుసు. ఆ తర్వాత ఎన్టీ రామారావు అభిమానులు కూడా ఆ రోజు తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు, నిబద్ధతతో పనిచేశారు. కార్యకర్తలు అంటే ఎలాగే ఉండాలన్న ఉద్దేశంతో పనిచేసిన వ్యక్తులు. ముత్తారు గారు నమస్కారం రండి. కార్యకర్తలు అంటే ఎలాగే ఉండాలని చెప్పి నిరూపించిన వ్యక్తులు మన వెనకాల ఉన్న వాళ్ళంతా. ఇప్పుడు అందరూ ఎబో 70s వస్తే వీళ్ళందరికీ, నాకంతా 60 వచ్చింది, వీళ్ళందరికీ 70 వచ్చేస్తాయి, 75. వాళ్ళు నేనే చిన్నవాడిని ఆ రోజున. ఇప్పటికి కూడా అదే నిబద్ధతతో పనిచేస్తాం. పార్టీలు మారలేదు, పార్టీలు మారకుండా నిబద్ధతలో పనిచేస్తాం. పార్టీ అధికారంలో ఉన్నా పార్టీ అధికారం లేకపోయినా సరే మేము పనిచేస్తూనే ఉన్నాం. ఎప్పుడు కూడా ఎప్పుడు రామకృష్ణ గారు వెనకాల ఉంటూనే ఉన్నాం. ఏదైనా ఉంటే నిర్బంధంగా నిస్వార్థంగా పనిచేసాం తప్ప స్వార్థంతో ఎప్పుడు కూడా కార్యకర్తలుగా పనిచేయని గుణం ఉన్న మా సోదరులందరికీ ఒక్కసారి శిరసు వంచి నమస్కారం చేస్తున్నాను. నేను పిలిచినందుకు వీళ్ళందరూ వచ్చినందుకు చాలా సంతోషం. ముఖ్యంగా నందిబాబు గారికి ఇంటికని మరీ మరీ పిలుచుకొచ్చాం. ఓపిక లేకుండా వచ్చినందుకు మీరు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అప్పుడు దాస రాణియమ్మ అంటే మహిళా సంఘం ప్రెసిడెంట్ వారు, ఇప్పటికీ అదే స్థాయిలో అలాగే తిరుగుతుంటే ఆమె పిలిచారు ఇంటికెళ్ళి. అందరికీ ఇంటికెళ్ళి పిలుస్తున్నందుకు, మీరందరూ వచ్చినందుకు పేరు పైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన మీ అందరికీ కూడా, రామకృష్ణ గారు వచ్చేస్తున్నారు, బయలుదేరితే దారిలో ఉన్నారు. అందువల్ల మీరు అందరూ సిద్ధంగా ఉంటే ముందు రామారావు విగ్రహం దగ్గరికి దండేసి అప్పుడు ఇక్కడికి వచ్చి చిన్న మీటింగ్ అయితేనే ఇంకెవరు మాట్లాడకుండా.